ఈరోజు ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున భారతీయ సినీ పరిశ్రమకు గర్వకారకమైన రోజు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ ఇరవై డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈసారి అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు స్వయంగా అందజేశారు. భారతీయ సినీ రంగంలో మెరిసిన ప్రతిభను సత్కరించేందుకు దేశమంతా ఒకటైంది. ఉత్తమ నటుడు అవార్డు ఈసారి సంయుక్తంగా ఇద్దరికి దక్కింది. జవాన్ సినిమాతో షారుఖ్ ఖాన్, ట్వెల్త్ ఫెయిల్ సినిమాతో విక్రాంత్ మెస్సీ. నిజానికి ఇది చరిత్రలో నిలిచిపోయే క్షణం. ఉత్తమ నటి విభాగంలో Bollywood queen Rani Mukherjee Miss Chatterjee versus Norway చిత్రానికి అవార్డు పొందారు. ఆమె నటన ప్రేక్షకుల హృదయాలను కదిలించింది. మరి సినిమా రంగంలో అత్యున్నత గౌరవం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఈసారి మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గారికి దక్కింది. ఆయన మాట్లాడుతూ ఈ గౌరవం తన తనదే కాదు, మొత్తం మలయాళ సినీ పరిశ్రమకే చెందినదని చెప్పారు. ఎంత గొప్ప మనసు కదా! తెలుగు సినిమా పరిశ్రమకు ఈసారి అవార్డుల పంట పండింది. నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాత సాహు గరపాటి గౌరవం అందుకున్నారు. ఇక మన తెలుగు గౌరవ కార్యమైన అవార్డులు: ఉత్తమ screen play award Sai Raj baby, ఉత్తమ నేపథ్య గాయకుడు పివిఎన్ఎస్ రోహిత్ బేబీ, ఉత్తమ యానిమేషన్ విఎఫ్ఎక్స్ ప్రశాంత్ వర్మ హనుమాన్, ఉత్తమ నేపథ్య సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్ యానిమల్, ఉత్తమ బాలనటి సుకృతి వేణి గాంధీ తాత చెట్టు. వీటిలో తెలుగు ప్రతిభ మళ్ళీ దేశవ్యాప్తంగా మెరిసింది. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, సామాజిక అద్దం. ప్రతిభను గుర్తించే ఈ జాతీయ అవార్డులను యువతకు ఒక ప్రేరణ. కృషి చేస్తే ఎవరైనా శిఖరాలను అధిరోహించగలరని ఈ రోజు మరోసారి నిరూపితమైనది. అందుకే మన తెలుగు ప్రతిభ ప్రపంచమంతా వినిపిస్తోంది. గర్వంగా చెప్పుకో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చి.